Hi hello friends, welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న రైతులకైతే గొప్ప శుభవార్త రావడం అయితే జరిగిందండి. ఆగస్టు రెండవ తారీఖున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న రైతులకైతే రైతు భరోసా సంబంధించిన డబ్బులు ఎవరికైతే డబ్బులు రాలేదని బాధపడుతున్న వారికైతే ఈ రోజున గొప్ప శుభవార్త వచ్చేసి మన సీఎం గారు రేవంత్ రెడ్డి గారు, అలాగే మన వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు ఈ రోజున అందజేయడం అయితే జరిగిందండి. సో ముందుగానే హామీ ఇచ్చిన విధంగా అందరికైతే డబ్బులు అయితే వస్తున్నాయి కాబట్టి ఇప్పుడు వచ్చేసి మన తెలంగాణలో ఎవరికైతే రైతు భరోసా సంబంధించిన రెండు పంటలకు సంబంధించిన డబ్బులు రాలేదు అని ఇబ్బంది పడుతున్న వారికైతే ఈ రోజున గొప్ప శుభవార్త చెప్పడం అయితే జరిగిందండి. ఆ శుభవార్త ఏంటో మనం అయితే తెలుసుకుందాం. ఎందుకంటే చాలా మంది రైతులకైతే రైతు భరోసా సంబంధించిన డబ్బులు రాలేదని ఇప్పటికైతే చాలా మంది అంటున్నారు. సో మనమైతే ఈ రోజు వీడియోలో వచ్చేసి అన్ని విషయాలు ఒక్కొక్కటి తెలుసుకుందాం. మీలో కనుక ఎవరైతే రైతన్నలు మీరు రైతు భరోసా సంబంధించిన డబ్బులు రాలేదనుకుంటున్నారో ఒక్కసారి వీడియోని కొంచెం లాస్ట్ వరకు చూడండి. కొత్తగా చూసే వాళ్ళైతే తప్పకుండా వెళ్ళి మీరు ఏం చేస్తారంటే మన ANU INFO యూట్యూబ్ ఛానల్కి వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకుంటే ఇట్లాంటి లేటెస్ట్ నోటిఫికేషన్ ఏది వచ్చినా సరే వెంటనే మీరు మన ఛానల్ తరఫున పొందడానికి అయితే ఈజీగా అయితే ఉంటుందండి. ఓకేనా? సో ఇప్పుడైతే లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ అయితే చేద్దాం. వీడియో లైక్ చేసేయండి. ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో ఉన్న రైతుల కోసం అయితే రైతు భరోసా పథకాన్ని ఈసారి కాంగ్రెస్ గవర్నమెంట్ అధికారంలో వచ్చిన తర్వాత చాలా రోజుల తర్వాత ప్రారంభించడం అయితే జరిగిందండి. ఈ పథకం ద్వారా మన తెలంగాణలో ఒక కోటి యాభై రెండు లక్షల ఎకరాలు సాగు చేసే భూమి అయితే అందరికీ రైతు భరోసా ఇస్తామని గతంలో బీఆర్ఎస్ వాళ్ళు హామీలు అయితే ఇచ్చారు. దాంతోపాటు వచ్చేసి ఇప్పుడు కాంగ్రెస్ నేతలు కూడా గతంలో హామీ అయితే ఇచ్చారు. కానీ ఆ మాత్రం డబ్బులు జమ చేశారంటే మాత్రం నిజంగా చెప్పాలంటే ఆ మాత్రం డబ్బులు అనేది ఎవరికి డబ్బులు రాలేదండి. చాలా తక్కువ మందికి అయితే వచ్చింది కదా. దాదాపు ఆరు వేల రెండు వందల కోట్ల రూపాయల వరకు మాత్రమే ఇప్పుడు మనకైతే ఏదైతే రైతు భరోసా సంబంధించిన డబ్బులు అయితే ఇచ్చారో వాటిలో ఖర్చు పెట్టడం అయితే జరిగింది. మొత్తానికి వచ్చేసి ఒక తొమ్మిది వేల కోట్ల రూపాయల వరకు అయితే ఖర్చు చేయాల్సి వచ్చిన దాంట్లో ఆరు వేల రెండు వందల కోట్ల రూపాయలు మాత్రమే ఖర్చు చేశారు. మరి మిగతా వాళ్ళకి ఎప్పుడెప్పుడు ఇస్తారని చాలా మంది అడుగుతున్నారు. సో మిగతా వాళ్ళు కూడా డబ్బులు ఇవ్వడానికి వచ్చేసి మన ప్రభుత్వం దగ్గర డబ్బులు అయితే ఉండాలి కదా. సో లేనప్పుడు వచ్చేసి ఈ పథకాన్ని మళ్ళీ మధ్యలోనే ఆపేశారని జూలైలో వచ్చేసి మనకైతే పథకం అయితే ఆపడం అయితే జరిగింది. కొన్ని రోజులతో పాటు జూన్ ఐదో తారీఖు నుంచి ప్రారంభించి జూలైలో మొత్తంగా అందరికి ఇచ్చేస్తుందని చెప్పారు. బట్ అదైతే సాధ్యమైతే కాలేదు. సో దానివల్ల వచ్చేసి కొంచెం ఇబ్బందులు అయితే పడుతున్నారు కాబట్టి రైతులు మళ్ళొక్కసారి రైతు భరోసా సంబంధించిన డబ్బులు ఎవరికైతే రాలేదు. అటు యాసంగి సీజన్ సంబంధించిన డబ్బులు, ఎందుకంటే యాసంగిలో కూడా కేవలం నాలుగు ఎకరాల లోపు ఉన్న వారికి మాత్రమే డబ్బులు అయితే వచ్చాయండి. నాలుగు నుంచి పై ఉన్న వారికి మాత్రం అస్సలు డబ్బులు అయితే రాలేదు. వాటి గురించి కూడా చాలా మంది అడుగుతున్నారు. సో పై ఉన్న వారికి మాత్రం రైతు భరోసా సంబంధించిన డబ్బులు రావాలనుకుంటే మాత్రం కొంచెం మనకైతే ఆలస్యం అయితే అవుతుంది అంటున్నారు. కాకపోతే ఇప్పుడు వానాకాలం సీజన్ ఏదైతే నడుస్తుందో దానికి సంబంధించిన సీజన్లో వచ్చేసి మన తెలంగాణలో ఉన్న రైతులకైతే ఈ రైతు భరోసా సంబంధించిన డబ్బులు అనేది కొంచెం అయితే డబ్బులు తగ్గిస్తున్నట్టు మనకైతే తెలిసిందండి. ఎందుకంటే మన తెలంగాణలో ఆరు వేల రూపాయలు చొప్పున వచ్చేసి పది ఎకరానికి ఇవ్వడానికి అయితే ప్రభుత్వం అయితే హామీ అయితే ఇచ్చింది. దాని ద్వారా వచ్చేసి పది ఎకరాల రైతు ఉంటే దాదాపు అరవై వేల రూపాయలు అనేది రైతు ఖాతాలో డబ్బులు అయితే జమ చేస్తుందండి. ఆ విధంగా చూసుకుంటే అందరికీ రావాలి. కాకపోతే కొంతమందికి అయితే ఆపేశారు కదా, వాటిని కూడా మరొకసారి డబ్బులు ఇస్తామని మన వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు ఈ రోజున చెప్పడం అయితే జరిగిందండి. సో మొత్తానికి ఏదేమైనా సరే ఇప్పటి నుంచి వచ్చేసి మన తెలంగాణలో రైతుల ఖాతాలో ఈ రైతు భరోసా సంబంధించిన డబ్బులు అయితే వస్తున్నాయి కాబట్టి మీరు ఎలాంటి టెన్షన్ తీసుకోవాల్సిన అవసరం అయితే లేదు. ప్రతి ఒక్క రైతు ఖాతాలో ఈ డబ్బులు అయితే వచ్చేస్తాయండి. మీరు ఎలాంటి ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదని ఈ రోజున మన వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు చెప్పడం అనేది జరిగిందండి. ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం తప్పకుండా వెళ్ళి మీరేం చేస్తారంటే మన ANU INFO YouTube ఛానల్ అయితే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకుంటే ఇట్లాంటి లేటెస్ట్ నోటిఫికేషన్ ఏది వచ్చినా సరే వెంటనే మీరు మన ఛానల్ తరఫున పొందడానికి అయితే ఈజీగా అయితే ఉంటుందండి. ఓకేనా? So thank you for watching. జై హింద్.